అండ్ విలన్ అలాంటి క్యారెక్టర్స్ తమిళ చేస్తున్నాను.
చేస్తున్నారు.
ఒక సిక్స్ సినిమా చేస్తున్నాను.
ఓ, very nice. మీరు నా- ఈ ఈ జర్నీలోనండి, మీ జర్నీలో, మీ ఎక్స్పీరియన్సెస్లో bad and good, film industry, personal life అన్నిట్లో మీరు నేను ఇది నేర్చుకున్నానండి, ఇది నాకు అర్థమైంది, ఇదే నేను ఫాలో అవుతాను అని చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు సార్?
సార్, మీరు కూడా నన్ను చాలా రోజులు చూస్తున్నారు. They you you always tell me that you are very grounded, very down to earth అంటారు.
అవును. Yes.
So I rather be down to earth, sir. ఎందుకంటే ఎప్పుడైనా ఒకరోజు మనం కింద పడిపోతాం. ఓకే, ఇలా హై వెళ్ళి మన ఏ నేను ఎవరు తెలుసా అని ఆ హెడ్ వెయిట్ వచ్చింది అనుకుని అక్కడి నుంచి కింద పడతాం. సో I rather be కింద పడితే అంతే కదా.
ఇక్కడ ఉండి ఇక్కడ
ఇది నేర్చుకున్నాను. సో నేను I was like this, I'm like this. ఎంత పెద్ద స్టార్ అయినా సరే, ఎంత డబ్బు సంపాదించిన, ఎంత స్టేట్ వచ్చినా కూడా ఇలాగే ఉంటాను. ఎందుకంటే ఎ- ఎ- ఎప్పుడో ఒక రోజు we will fall. That is మొత్తం.
అది అది గ్రౌండ్ రియాలిటీ.
గ్రౌండ్ రియాలిటీ ఇది. సో అది నేర్చుకున్నాను.
Very good, very. తర్వాత ఈ క్యారెక్టర్లు, ఈ జర్నీలో సరే, పెళ్ళి మీకు మంచి రికగ్నిషన్ తీసుకొచ్చింది. అసలు మిమ్మల్ని సినిమాలో చూస్తేనే భయం వేస్తుంది. ఆ, అలాంటి క్యారెక్టర్లు ఎన్నో చేసిన మీకు the best character other than పెళ్ళి, ఈ క్యారెక్టర్ నాకు మంచి క్యారెక్టర్ అండి, నాకు దీనివల్ల చాలా గొప్ప పేరు, పాపులారిటీ వచ్చాయి అని చెప్పాలంటే రెండో సినిమా యానిమల్కి పెళ్ళికి మధ్యలో ఏం చెప్తారండి?
సార్, నేను చాలా సినిమా చేశాను సార్. చాలా మంచి మంచి క్యారెక్టర్ చేశాను.
అవును.
నేను చేసే అన్ని క్యారెక్టర్స్ ఎక్స్ట్రాడినరీగా. ఇప్పుడు పెళ్లి కదా, పెళ్లి పందిరి, ఆ దోస్త్ మేరా దోస్త్ సాంగ్ ఎంత పాపులర్ ఇప్పుడు.
అవును.
అండ్ సమరసింహారెడ్డి. ఓకే సార్, అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను చాలా మంచి మంచి ఆ, బలవంతెవడు అని ఒక సినిమా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేశాను. సో బిఫోర్ నాకు క్యాన్సర్ వస్తుంది. So before cancer and after cancer. So ఆ సినిమా కోసం నేను ఒక ఎయిటీన్ కేజీస్ టూ మంత్స్ తగ్గాను.
బా.
సో ఇలాంటి I done extraordinary cinema. But అది ఆ, పెళ్ళి మాత్రం స్టాంప్ అయిపోయింది సార్. మీ సినిమా పెళ్ళి అండి. దాని తర్వాత ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది.
అవును.
ఒక హండ్రెడ్ హండ్రెడ్ టెన్ సినిమా చేశాను పెళ్లి తర్వాత. సార్, మీ సినిమా పెళ్ళి అండి, అలాంటి క్యారెక్టర్, అలాంటి దానికన్నా మంచి మంచి క్యారెక్టర్ చేశాను.
దోస్త్ మేరా దోస్త్ పాట ఎంత పెద్ద హిట్ అప్పుడు. Hundred percent correct. తర్వాత ఒక లైఫ్ అన్నది తీసుకున్న తర్వాత సరే, అపార్ట్ ఫ్రమ్ your child, oh misfortune child మీకు పుట్టడం అండ్ దానిలో మీరు బాగా సఫర్ అయ్యి డిప్రెస్ అవ్వడం, దట్స్ అంత చాలా గ్లేరింగ్ ఇన్సిడెంట్ అది లైఫ్లో. ఎవరికైనా అది చాలా ఇబ్బందికరమైన, బాధాకరమైన విషయమే. కానీ అదర్ దాన్ that మళ్ళీ you have started your career, సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు మీకు పర్సనల్ లైఫ్ మీరు బాగా ఎంజాయ్ చేస్తారా, సినిమా కెరీర్ని బాగా ఎంజాయ్ చేస్తారా? ఏం చెప్తారు సార్ మీరు?
సూపర్ క్వశ్చన్ అండి. ఇప్పుడు ఏంటంటే సార్, బ్యాడ్ టైం వచ్చినప్పుడు అన్నీ బ్యాడ్గా ఉంటుంది. Personal life, career, okay, friends, family, అన్నీ టపటపటం అక్కడక్కడ you know డబ్బులు పడుతూ ఉంటాయి.
Career. అవును.
బట్ టైం మారినప్పుడు అన్నీ క్లియర్ అయిపోయి you know అలా.
అన్నీ మారిపోతాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, మీరు చెప్పారు కదా, ఆ, నేను కూడా అలా ఫీల్ అయ్యాను, అన్ఫార్చునేట్ నాకు ఇలాంటి బాబు దొరకడం. ఇప్పుడు అది ఏంటంటే హీస్ my happiness అండి. అంటే he's only he's twenty eight years old, but he's a baby అండి. సో ట్వంటీ ఎయిట్కి if was normal, నాకు బైక్ కావాలి, కార్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, అప్ప ఈ టెన్షన్ అంటే అలా ఏదోనా ఒక టెన్షన్ వస్తూ ఉంటాయి ఫ్రమ్ your children.
అవునండి.
Okay, you cannot be at peace. And then the responsibility, you have to make him study, make him a doctor, engineer, lawyer, uh, ఆ donation, ఆ fee, you understand, so many tension having a child.
అవును.
అవి ఏమీ ఏమీ లేదు. నా బాబుకి ఒక ఓపెన్ నా కార్, కన్వర్టబుల్ కార్ని తీసుకెళ్తే చాలా హ్యాపీ. ఒక చాక్లెట్, ఒక ఐస్ క్రీమ్, ఒక పెప్సీ, దాంట్లో హ్యాపీగా అయిపోతారు. దాని నా బాబుకి ఏం కావాలంటే నేను టైం స్పెండ్ చేయాలి, and that's all he wants you know So and నేను షూటింగ్ లేనప్పుడు I spend time with my son, హ్యాపీగా ఉంటాం మన ఇద్దరు you know And true love, true happiness అది.
True love, true love.
Okay, and ఇప్పుడు ఎక్కు- ఒకప్పుడు అంటే for what, for whom? For my son, for my baby, because after me you know he's going to live for another twenty thirty years. He has to be comfortable, he has to be looked after. ఎవరన్నా నా బాబుని చూసుకోవాలంటే డబ్బు కావాలి.
డబ్బు కావాలి.
డబ్బు ఉంటే అన్నీ ఓకే.
ఎస్.
లైఫ్లో మోస్ట్ పవర్ఫుల్ థింగ్ డబ్బు.
అవునండి.
సో నా బాబు కోసం నేను సంపాదిస్తున్నాను, నా బాబు కోసం నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను. He is my motivation. ఒకప్పుడు నా depression Babu, now he's my motivation,
Now is your inspiration.
my inspiration, my motivation. నిన్ననే టూ వరకు షూటింగ్ జరిగింది. పొద్దున్న ఫైవ్ థర్టీ అలారం వచ్చినప్పుడు టెన్ మినిట్స్ పడుకుంటామా ఇంకా, నో అని టక్ లేచి జిమ్కి వెళ్ళి టక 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 షూటింగ్, ఇంటర్వ్యూ అని I keep on working. Why? Because for the sake of my son I have to make money, I have to become you know ఒకసారి మిస్ చేశాను కదా, I will catch that, I bring it back. So he's my motivation, he's my inspiration.
Oh So now ఇప్పుడు ఆ అబ్బాయిని చూసుకోవడానికి మీరు షూటింగ్లోకి వచ్చేసిన తర్వాత, షూటింగ్కి వచ్చాక ఎవరండి who will take care of him?
Again I'm telling. His mother is a teacher and therapist అండి.
Okay.
And uh, now we have formed a nice network. Uh, Before autism కోసం స్కూల్స్ లేదు, there were no institutions, there were no residential things. So I want to have ఎక్కువ డబ్బు సంపాదించుకుని ఒక టెన్ ఏకర్స్లో property for people like my son. They should be able to live on their own. People should look after them. After both father mother pass away, they can come stay. So I have a vision, I have a plan for, because uh, people, when you have children like this, వాళ్ళ బాధ ఏంటంటే, ఓకే, మనం ఉన్న వరకు ఓకే, దాని తర్వాత.
Correct.
So that is the plan, that is what I'm working for.
Okay. Me otherwise మీ మీరు మీ wife me moment.
So we're divorced, so.
Yeah, that's what I'm asking. Why it happened, sir?
<laughs>
అంటే మీరు you're cool guy, down to earth person. ఏ మీకేం పెద్ద రిఫ్లెక్సెస్ లేవు, ఇగో లేదు, వెర్టికల్ ఇది లేదు, బ్యాడ్ ఏం లేవు, మీరు తాగరు, సిగరెట్ కాల్చరు, ఏ- ఏం లేదు.
బ్యాడ్ హ్యాబిట్స్ లేదు. I'm not I'm not womanizer. So <laughs>
అది అది నాకు that almost that really surprises me, sir.
then ఎలా ప్రాబ్లం వస్తుంది?
ఇప్పుడు ఏమైనా ఉంటే మన సినిమా ఇండస్ట్రీలోని ఏదైనా అదర్వైజ్ రిలేషన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే అదర్వైజ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలాంటి ఇష్యూస్ జరగడం అన్నది మనకు తెలుసు. బట్ మీకు జరగడం ఏంటి అన్నదే నాకు ఎప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ సార్. ఇప్పటి వరకు నాకు అవకాశం రాలేదు మిమ్మల్ని అడగడానికి.
సార్, చాలా మంది
మనం ఎంత క్లోజ్ అయినా అడగలేకపోయినాను, టైం రాలే.
అవును sir, and I have not said this in the interview. I we're divorced for almost eight years now.
Yes sir.
But when people ask me, I avoid the question.
Yes sir.
But to you, since you are close to me and uh, I feel I want to tell. <laughs> I don't know why.
Sir sir.
Sir, లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏం తెలుసా సార్? రెస్పెక్ట్ సార్. అది లేదంటే there's nothing, sir. Respect is very important, especially in a relationship. Respect is the most important thing. Without food I can be, without love I can be, but without respect it becomes, అంటే uh, నేను నా wife, we're best friends, and then then love came. Then my mother said, "No, you will not marry her." So because she said no, I I wanted it more.
Yes.
You know, when you say no, no, నాకు కావాలి. So I kept on fighting, fighting, fighting for it, and I married her. But ఏంటంటే that friends friends మధ్య ఏ ఏంట్రా, ఏ ఏం చేస్తావు నువ్వు అలా అంటుందిగా, అది మారాలి. ఫ్రెండ్ నుంచి వైఫ్గా మారాలి.
వైఫ్ కుమార్.
She didn't change. ఏదైనా సినిమా చూస్తే, ఏంట్రా ఇది చండాలంగా ఉంది, ఎందుకు? సంక్రాంతి చూసి నన్ను తిట్టింది, "Why you do films like this? A super hit cinema, what comedy తెలుసా?" You understand?
Sankranti character నచ్చలేదా?
<laughs> నచ్చలేదు. She's like that. పెళ్లి సినిమా నచ్చలేదు.
అయ్యయ్యో.
She's like, check, what are you do? So I'm like, ఆ మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, అలా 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 పోయి and all the time we're fighting.
You're shocked. Hmm.
In front of my son we're fighting. Then I went away, I took another house, I was staying separate. And then when I come back again we're fighting. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చి మాట్లాడితే it ends with some argument.
అయ్యయ్యో, you're cool guy.
So then I said okay fine, the best thing you live your life, I will live my life అని సెపరేట్.
మీది ఎప్పుడు తప్పు అనిపించలేదా మీకు?
ఏదండి?
ఈ డైవర్స్ ఆస్పెక్ట్ లో ఇప్పుడు అన్ని ఆవిడవే తప్పులాగే కనిపించాయా?
కాదు కాదు నా తప్పు కూడా ఉంది.
మీవేం తప్పులు కనిపి ఏంటది?
See, okay, so what is not respect, everything is okay no? రెస్పెక్టే కదా, ఎవరు తెలిసింది. Respect, if you don't respect me, your family will not respect me, my friends will not respect me. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం సార్.
ఉమ్,
సో రా రా నువ్వు కూడా రా, I will not come, రా రా please sir, very close friend. And and ఆ కాన్సెప్టే నాది. ఓకే, సో ఏంటంటే సెలబ్రిటీస్ తీసుకొచ్చి మీ వెడ్డింగ్ వీడియో ఉంది కదా, అది ప్లే చేస్తారు. ఇప్పుడు ఈ వెడ్డింగ్ వీడియోస్లో చూడండి ఎవరు వచ్చారు మీ వెడ్డింగ్, సో దాని గురించి మాట్లాడతారు. ఈ కాన్సెప్టే నాది.
ఉమ్, ఉమ్.
సో ఆ ఛానల్ అది వెరీ పాపులర్ చేస్తారు సార్, మీరు లేదంటే నేను ఫోర్స్ చేసి తీసుకెళ్ళాను. సో ఆ కంపేర్ చేసిన అమ్మాయి చెప్పింది, madam how is it to be married to a handsome and good looking and sexy and very good body, ఇలాంటి ఒక హ్యాండ్సమ్ వాళ్ళని మీరు లవ్ చేసి పెళ్లి చేసినారే. ఒక్క నిమిషం, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఇతను హ్యాండ్సమ్ ఉంటావా నువ్వు అంటుంది. ఆ అమ్మాయి షాక్ అయిపోయింది. And she means it. So అంత సీన్ లేదు, ఓకే నార్మల్, నువ్వేంటి అంత బిల్డప్ ఇస్తున్నావు? ఆమె
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.